ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పదమూడవ తేదీన ఆదివారం రోజున అయితే మీరు అవునన్నా కాదన్నా ఈ రాశి వారికి జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు మోసపోవటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును. మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన cell number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశి వారు కార్యాచరణ శక్తితో దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదని చెప్పుకోవాలి. అంటే దేనినైనా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే వరకు దాన్ని అంతు చూడు వీరు విడరని చెప్పుకోవాలి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతకు కార్యదక్షతకు కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతనే వీరు ఏ పనినైనా మొదలు పెడుతూ ఉంటారు. అంటే ఏ పని చేయాలన్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ పెద్దల యొక్క సమక్షం లేనిదే వీరు ఏ పని కూడా నిర్వహించరు. అలాగే రాశివారు మంచి క్రమశిక్షను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు క్రమశిక్షణలో వీరికి వీరే సాటి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా స్వార్థంగా కూడా ఉంటారు. అయితే ఈ రాశివారు డబ్బు అనేది విచ్చలవిడిగా కష్టం ఖర్చు చేయటం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరు చాలా సున్నితంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరి వ్యక్తిగతం వీరు స్వేచ్ఛగా ఉండటానికైతే వీరు స్వతంత్రంగా ఉండటానికి వీరు చాలా అయితే ఇష్టపడతారు. ఇక ఈ మేషరాశి వారు ప్రియమైన వారిని ఉన్నత స్థాయికి ఉంచడానికి వీరు సహాయం అనేది చేస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం అనేది సహాయం అనేది చేస్తూ మంచి గుణాన్ని కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. వీరు పది మందికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు బంధుమిత్రులతో అలాగే స్నేహితులతో కూడా చాలా ప్రేమగా ఉంటారు. ఈ మేషరాశి వారికి సమస్యలు అనేవి అధికంగా వస్తూ ఉంటాయి. అయితే ఈ మేషరాశి వారు వీరి కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధను వీరైతే చూపిస్తూ ఉంటారు. అయితే ఈ మేషరాశి వారి వ్యక్తిత్వం మనం చాలా గమనించినట్లయితే వీరు చాలా అవమానాలు, ఇబ్బందులు, కష్టాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీరు డబ్బు సంపాదించి చాలా అవమానాలు వీరు ఎదుర్కొంటారు. అయితే ఈ మేషరాశి వారికి అయితే ఎలాంటి శని ప్రభావం ఉండటం వల్ల అన్ని ఇబ్బందులే, అన్ని సమస్యలే, ఏ పని మొదలు పెట్టినా కానీ అన్ని ఆటంకాలే ఎదురయ్యాయి. ఇప్పటి నుండి ఈ రాశి వారికి అయితే మంచి రోజులు మొదలయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఇక వీరు పట్టిందల్లా బంగారంగా మా కాబోతుంది. వీరు నక్క తోక తొక్కినట్లు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారికి సమస్యల సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఇక మీ అదృష్టం అనేది మీకు బాగా కలిసి రాబోతుంది. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. అలాగే వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. వీరికి దైవభక్తి ఉండటం వల్ల దైవం యొక్క అనుగ్రహంతో మీరు మంచి శుభ ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే అన్ని శుభ ఫలితాలు అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. ఇక ఈ రాశి వారికి మాత్రం ఎలాంటి శని దోషం అనేది ఖచ్చితంగా ఈ సమయంలో తగ్గిపోతుంది. మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క ఇబ్బందులు కూడా తీరిపోయే అవకాశాలైతే ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకున్న అవమానాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. కనుక ఈ మేషరాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉండటం వల్ల ఎలాంటి శని ప్రభావం అనేది ఈ రోజు నుంచి విముక్తి పొందబోతున్నారు ఈ మేషరాశి వారు. మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ మేషరాశి వారికి ఖచ్చితంగా జరగబోయేది ఇదే. అలాగే మీకు మంచి శుభ ఫలితాలు కూడా ఈ రోజు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా విజయాన్ని అయితే ఈ మేషరాశి వారు పొందబోతున్నారు. మీరు ధైర్యంగా మీ పనులన్నీ ముందుకు సాగించగలిగితే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ రాశిలో జన్మించినట్టు వ్యక్తులకు శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అంటే మీ యొక్క ఉన్నది ఉన్నట్లుగా ఈ మేషరాశి వారు మాట్లాడుతూ ఉంటారు. కనుక వీరికి శత్రువులు అనేది కూడా ఎక్కువగా ఉంటారు ఈ మేషరాశి వారికి. అలాగే వీరికి ఒక సమస్య తీరి తీరగానే ఇంకో సమస్య అనేది వీరి తలపై వచ్చి కూర్చుంటుంది. ఇప్పటి నుండి వీరి తలరాత మారబోతుంది. ఇక వీరు పట్టిందల్లా బంగారంగా కాబోతుంది. అయితే ఈ మేషరాశి వారికి అయితే మంచి గడియలు అనేవి స్టార్ట్ అయ్యాయి. వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే వీరు చూడబోతున్నారు. కనుక వీరు చేపట్టిన పనిలో ప్రతి పనిలో కూడా వీరైతే విజయాన్ని అయితే వీరు జయిస్తారు. అయితే ఈ మేషరాశి వారు అందరూ బాగుండాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి ఈర్ష్య, గర్వ గర్వం అనేది వీరిలో అస్సలు ఏమాత్రం కూడా కనిపించదు. అలాగే ఈ రాశి వారికి దాన గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర ఎంత ఉన్నా సరే కానీ ఇతరులకు దానం చేయాలి అనే మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఇలాంటి మంచి మనస్తత్వాన్ని కలిగిన ఈ మేషరాశి వారికైతే ఏప్రిల్ పదమూడవ తేదీన ఆదివారం రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వారికి అయితే ఈ రోజున ఉద్యోగం, వృత్తి, వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. వీరికి సమాజంలో మీ హోదా, గౌరవం అనేది పెరుగుతుంది. ఇక కుటుంబ విషయంలో సంతృప్తికరంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి స్వయం వత్తుల వారికి అనేక రకాల లాభాలు, ప్రోత్సాహాలు వస్తాయి. మీ స్నేహితులు, సలహాదారులకు పెద్దలు మీకు విలువ ఇచ్చి మంచి వ్యవహరిస్తారు. ఇక ఈ రాశి వారి ప్రయాణంలో సమస్యలు, ఖర్చులు అయితే అధికంగా ఉంటాయి. మీరు మీ భాగ జీవిత భాగస్వామికి మరియు పిల్లలకి సమయాన్ని కేటాయించండి. ఇక ఈ మేషరాశి వారికి అయితే ఈ రోజు నుంచి అయితే మీకు ఆదాయ వనరులు అయితే పెరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇతర దేశాలకు ఎవరైనా వెళ్ళాలనే ప్రయత్నాలు చేసినట్లయితే మీ ప్రయత్నాలన్నీ ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. అలాగే పిల్లల చదువుల విషయంలోనూ ఉత్సాహకరమైన వాతావరణం అయితే ఉంటుంది. కనుక ఈ రాశి వారికి తాత్కాలికంగా తక్కువ సమయంలో లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక ఈ మేష రాశి వారికి అయితే ఏప్రిల్ పదమూడవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక భూమండలంలో ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. ఎందుకంటే మీ అదృష్టాన్ని మీరు ఎలా పొందబోతున్నారో తెలుసుకోవచ్చు.